మన కళ్ళ ముందు పెడుతున్నారండి. పాపానికి వచ్చే జీతము ఇది, అంటే ఈ శిక్ష పాపానికి వస్తుంది.
మరణము.
ఇప్పుడు ప్రభు గురించి ఈ బాధలను చెప్పుకున్నామండి. ఆయన శరీరం ఎలా దున్నబడిందో, అదేవిధంగా ఆయన ఒక శిరస్సు ఎలాగ ముళ్ళ కిరీటం ద్వారా ఎలా బాధించబడిందో, ఆయన రక్తం ఎలా కారిందో చెప్పుకుంటున్నాం. మరి ఇవన్నీ కూడా ఎందువల్ల వచ్చినాయి? అమ్మా పాపం వల్ల అండి. పాపానికి వచ్చే జీతము మరణం.
మరణం.
ఆ మరణం ఎలాగా? ఇటువంటి మరణమేనండి. ఇటువంటి మరణం పాపం కోరుతుందండి. అది మనకు చూపించడం కోసమే ఆయన అంద బహిరంగంగా ఆ శిక్షను తాను అనుభవించారండి. పాపం చేసింది మనము, కానీ శిక్ష అనుభవించింది అమ్మా ఆయనండి.
ఆయన దేవుడు.
మరి ఆ శిక్షను అనుభవించిన ఆయన అయినను ఆయన ఎదిరింపలేదు. చదువమ్మా.
మన అతిక్రమ క్రియలను.